Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తన గ్రంథం 73 అధ్యాయం 24వ వచనం. తరువాత నీ మహిమలో నన్ను చేర్చుకొందువు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు దేనిని గురిగా చేసుకుని నీ జీవితంలో ముందుకు వెళ్తున్నావు? డబ్బు సంపాదననే ఒకవేళ నీవు గురిగా చేసుకున్నావేమో, ఇల్లు, పొలాలు, ఆస్తులు కొనుక్కోవడమే నీ జీవితంలో నీకు గురిగా ఉందేమో, నీ అందాన్ని మెరుగు చేసుకోవడానికే నీవు గురిగా కలిగి ఉన్నావేమో, ఈ లోకంలో విషయాల్ని ఒకవేళ నీవు గురిగా చేసుకుని ముందుకు వెళ్తూ ఉంటే ప్రభు నీతో సూటిగా ఈ వాక్య భాగం ద్వారా మాట్లాడుతున్నారు. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, తర్వాత నీ మహిమలో నన్ను చేర్చుకొందువు అని. అంటే మహిమలో నన్ను చేర్చుకోవడం అంటే అర్థమేంటి? దేవుని యొద్దకు వెళ్ళడము. దాన్నే గురిగా చేసుకుని భక్తుడు ముందుకెళ్తున్నాడు. మరి ఈరోజు నీ పరిస్థితి ఏంటో ఆలోచించు. భక్తుడు ప్రభువుని గురిగా చేసుకుని ముందుకెళ్తూ ఎప్పుడు మహిమలో ప్రవేశిస్తానా, ప్రభుతో కలిసి సంతోషంగా ఉంటానా అని ఆలోచిస్తే, నీవేమో ఈ లోక విషయాల మీద దృష్టి పెట్టి వాటినే గురిగా చేసుకుని ముందుకెళ్తున్నావు కదా. అందుకే ఈరోజు ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. ఇప్పటి వరకు నీ గురి ఏదైనా సరే ఇక మీదట నీ గురి క్రీస్తే అయి ఉండాలి. బ్రతుకుట క్రీస్తు కొరకే, చావైతే లాభము అని అపొస్తలుడైన పౌలు వలె చెప్పే అనుభవంలోకి నీవు ఇక మీదట రావాలని ప్రభు నీతో ఈ వాక్య భాగం ద్వారా సూటిగా మాట్లాడుతూ నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. నీ మరణం వరకు నీకు తోడుగా ఉండి ఆ తర్వాత నిన్ను ఆయన ఉండే స్థలంలో ఉంచగల సమర్థుడు యేసు అని నీవు గుర్తెరిగి ఇప్పటికైనా సరే నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. నీ ప్రభువుని గురిగా చేసుకుని ముందుకు సాగు. ఈ లోకంలో ఏది ఎవరు కూడా నీకు 100% సహాయం ఇవ్వలేరు. కానీ ప్రభు అయితే అన్ని విషయాల్లో నీకు తోడుగుండేవాడు, ఆయనే నీకు సహాయం చేసేవాడు. అంతేకాదు, నీకు మహిమలో చేర్చుకుంటాడు. అనగా ఆయనున్న స్థలంలో నిన్ను ఉంచుతాడు. ఈ లోకంలో దేవుళ్ళు అని పిలువబడే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఎవరూ కనీసం ఒట్టి విగ్రహాలు అవన్నీ దాని దగ్గరగా వెళ్ళినా కూడా కనీసం ఒప్పుకోరు. కానీ ప్రభు అలాంటి వాడు కాదు. నీకోసం దినమెల్లా చేతులు చాచి ఉంటాడు. అంతేనా, నిన్నెంతగానో ప్రేమిస్తున్నాడు. ప్రాణమిచ్చిన ప్రేమ కదా అయింది. నీకోసం ఆయన ఉండే స్థలంలో స్థలాన్ని కూడా సిద్ధపరిచి ఉంచాడు. అయితే నీవేం చేయాలంటే నీ జీవితంలో ఆయన ప్రథమ స్థానం ఇవ్వాలి. గురిగా ఆయన్ని మాత్రమే చేసుకుని ముందుకు వెళ్ళాలి. అప్పుడే ఆయన నీకు మహిమలో ప్రవేశం ఇస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు నువ్వు ఎటువంటి వ్యక్తివే అయినా ఇప్పటి నుంచైనా మారు. ఈ వాక్యం నీతో మాట్లాడుతున్నప్పుడు ప్రభువుని గురిగా చేసుకుని ముందుకు వెళ్ళు. ఆ గురి యొద్దకు వెళ్ళడమే నీ జీవిత లక్ష్యంగా ముందుకు వెళ్తే ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. ఆయన ఉండే స్థలంలో నీకు స్థానం ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. అటువంటి గొప్ప ధన్యత నీకు ఇస్తానని ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. కాబట్టి ధైర్యం కలిగి ముందుకు వెళ్ళు. ఆమేన్.